జిల్లాలో చికెన్ వ్యర్థాలు అక్రమ రవాణా, రిజిస్టర్ కార్యాలయాల్లో మే హెల్ప్ you డెస్క్లు, క్రిస్టియన్ అభివృద్ధి సంక్షేమానికి నిధులు కేటాయింపు, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై శిక్షణ, డబ్బుల కోసం పీడిస్తున్న అంబులెన్స్ యజమానులు తదితర అంశాలతో కూడిన ఏలూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి ఏవిఎస్ ప్రసాద్. ఏలూరు జిల్లా వ్యాప్తంగా చేపల చెరువులకు చికెన్ వ్యర్థాలను ఆహారంగా వేస్తూ ఇటు పర్యావరణానికి అటు ప్రజల యొక్క ఆరోగ్యానికి హాని కలిగించే వారిపై జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ యొక్క ఆదేశాల మేరకు చికెన్ వ్యర్థాలను రవాణా చేసే వారి యొక్క ఆటలను కట్టిస్తున్నారు పోలీసులు. గత నెల రోజులుగా పెద్దపాడు ఎస్ఐకి రాబడిన సమాచారం మేరకు వారి యొక్క సిబ్బందితో వాహన తనిఖీలు నిర్వహించి చికెన్ వ్యర్థాలు ట్రక్కులలో చేపల చెరువులకు సరఫరా చేస్తున్నటువంటి పదిహేను వాహనాలను సీజ్ చేసి వాటిని నడిపే డ్రైవర్లు మరియు చేపల చెరువుల యజమానులపై కేసులు నమోదు చేసి చికెన్ వ్యర్థాలను ధ్వంసం చేస్తున్నట్లు పెదపాడు పోలీసులు తెలిపారు. జిల్లాలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో మే హెల్ప్ you కౌంటర్లు ఏర్పాటు చేయాలని జిల్లాలోని సబ్ రిజిస్ట్రార్లకు ఆదేశించామని జిల్లా రిజిస్ట్రార్ శ్రీనివాసరావు తెలిపారు. అదేవిధంగా దస్తావేజుకు సంబంధించి stamp duty, registration fee, user ఛార్జీలు వివరములు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో పటిక రూపంలో ప్రదర్శించవలసిందిగా ఆదేశించామని అన్నారు. ప్రజలు నిషేధిత ఆస్తుల జాబితా మరియు రిజిస్ట్రేషన్, మార్కెట్ విలువలను I G R S dot A P dot G O V dot in website ద్వారా కానీ నేరుగా సబ్ రిజిస్ట్రార్ లేదా జిల్లా రిజిస్ట్రార్ని సంప్రదించవచ్చని తెలిపారు. ప్రజలు మధ్యవర్తులని, దళారులని ఆశ్రయించి మోసపోవద్దని జిల్లా రిజిస్ట్రార్ సూచించారు. నూజివీడు పట్టణంలోని ఎంఆర్ఎఫ్ఆర్ఓ కాలనీలో క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్కు రాష్ట్ర గృహ నిర్మాణ మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ క్రిస్టియన్ సంక్షేమానికి నూట యాభై కోట్లు కూటమి ప్రభుత్వం కేటాయించిందని, ఈ కేటాయింపులో భాగంగా ఎంఆర్ఎఫ్ఆర్ఓ కాలనీలో అభివృద్ధికి యాభై కోట్లు కేటాయించినట్లు మంత్రి వెల్లడించారు. క్రిస్టియన్ సంక్షేమానికి, వారి అభివృద్ధికి, జెరూసలేం యాత్రకు, విదేశీ విద్య అభ్యసించడానికి ప్రభుత్వం మరిన్ని నిధులు కేటాయించిందని, వీటిని క్రిస్టియన్ సోదరులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అధిక డబ్బులు కోసం రోగుల బంధువులను పీడిస్తున్న అంబులెన్స్ యాజమాన్యాలు ఆటకట్టించేందుకు ఏలూరు రవాణా శాఖ కఠిన చర్యలకు సిద్ధమైంది. ఇందులో భాగంగా ఉప రవాణా శాఖ అధికారి షేక్ కరీం అంబులెన్స్ ఓనర్స్ మరియు డ్రైవర్లు వారి యొక్క యూనియన్ నాయకులతో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ భీమేశ్వరరావుతో కలిసి సమావేశం నిర్వహించి అనంతరం డిటిసి కరీం మాట్లాడుతూ ఎన్నో అనారోగ్య సమస్యలతో జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగుల బంధువుల వద్ద మెరుగైన వైద్యం కోసం ఆసుపత్రులకు చేర్చే విషయంలో అధిక డబ్బులు డిమాండ్ చేస్తూ నిబంధనలకు విరుద్ధంగా నడిచే అంబులెన్స్ యజమానులపై కఠిన చర్యలు తీసుకుని వారి లైసెన్సులు రద్దు చేస్తామని అన్నారు. మానవతా దృక్పథంతో ఆలోచించి రోగుల పట్ల డబ్బులు దండుకునే విధానాన్ని మార్చుకోవాలని, జిల్లా వ్యాప్తంగా అంబులెన్స్ వాహనాలపై ప్రత్యేక డ్రైవ్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, రవాణా శాఖ అనుమతులు లేకుండా, లైసెన్సులు లేకుండా వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. పేదరికం లేని మెరుగైన జీవనోపాధులు గల గ్రామాలుగాను, మహిళా స్నేహపూర్వక గ్రామాలుగా సాధికారిత దిశగా ప్రభుత్వ శాఖలు పనిచేయాలని జిల్లా పంచాయతీ అధికారి కె అనురాధ కోరారు. ఏలూరులోని డిఆర్సి నందు కొన్ని రోజులుగా నిర్వహిస్తున్న సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై శిక్షణా కార్యక్రమాన్ని పరిశీలించి ఆమె మాట్లాడుతూ, మహిళల జీవితం, వృత్తికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నప్పుడే నిజమైన మహిళా సాధికారిత అని అన్నారు. ప్రతి గ్రామంలో మహిళలకు స్నేహపూర్వకమైన వాతావరణం కల్పించాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. ఇప్పటి వరకు ఏలూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. మరికొన్ని కొత్త వార్తా విశేషాలతో జనవరి నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఏవిఎస్ ప్రసాద్, ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.